శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. October రెండు వేల ఇరవై ఐదు సింహరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా హిందూ బంధువులందరికీ కూడా రాబోయే విజయదశమి మరియు దీపావళి పండుగ శుభాకాంక్షలతో మీ అందరికీ అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు, సుఖశాంతులు, మీరు అనుకున్నటువంటి కోరికలు, లక్ష్యాలు ఏవైతే పెట్టుకున్నారో అవన్నీ కూడా నెరవేరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సింహరాశి సింహరాశికి అధిపతి రవి. సింహరాశిలో మక నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం, అంటే మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటి ఈ యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ వీడియోలో ఏం చూడబోతున్నాం, ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంటుంది, స్థిరాస్తి విషయాలు విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది, వ్యాపారస్తులకి, అదేవిధంగా కళాకారులకి, రైతులకి, కోర్టు కేసెస్, ప్రేమ జీవితం, వృద్ధులు మరియు ఆరోగ్యం, చివరి remedies, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. ఫలితాలు చూడబోయే ముందు ముఖ్యంగా ఒకసారి గ్రహస్థితి కనుక పరిశీలించగలిగితే మనకు ఫలితాలు సులువుగా అర్థమవుతాయండి. మేజర్ మార్పు ఏంటయ్యానంటే గురుగ్రహము శీఘ్రంగా ముందుకు వస్తున్నారు. అంటే మిథున రాశిని వదిలి కర్కాటక రాశిలో స్థితి పొందబోతున్నారు. పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు వచ్చి డిసెంబర్ ఐదవ తారీఖు వరకు కూడా దాదాపుగా నలభై ఐదు రోజుల పాటుగా స్థితి పొంది ఉంటారు. కర్కాటక రాశిలో గురుడు బలవంతుడు. మీ యొక్క రాసాధిపతి రవి రెండు రాశులు మారుతారండి. పదహారు అక్టోబర్ దాకా కన్య రాశిలో, పదిహేడు అక్టోబర్ నుండి తులారాశిలో స్థితి పొంది ఉంటారు. మరి ద్వితీయ లాభాధిపతి బుధుడు ఈ యొక్క గ్రహము కూడా మూడు రాశులు మారడం జరుగుతుంది. ఒకటి రెండు తేదీలలో మీ కన్యలో ఉంటారు. తర్వాత తులారాశిలో మూడో తారీఖు నుండి ఇరవై మూడు వరకు ఉంటారు. ఇరవై నాలుగు తర్వాత నుండి ఆయన వృశ్చిక రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి తృతీయ దశమాధిపతి శుక్రుడు అవుతారు. ఈ యొక్క శుక్రుడు కూడా రెండు రాశులు మారుతారు. ఎనిమిదో తారీఖు వరకు కూడా ఆయన రాశిలో ఉంటారు. తొమ్మిది నుండి ఆయన సో కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. కన్యా రాశిలో శుక్రుడు కాస్త బలహీనుడు. మరి యోగకారకుడు ఎవరయ్యా ఈ యొక్క సింహరాశి వారికి మరియు సింహలగ్నం వారికి అంటే కుజుడు. ఈ యొక్క కుజగ్రహం ఏంటంటే రెండు రాశులు మారుతారు. ఇరవై ఆరు అక్టోబర్ దాకా క్లియర్గా ఆయన తుల రాశిలో ఉంటారు. ఇరవై ఏడవ తారీఖు నుండి తన స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో స్థితి పొంది ఉంటారండి. పంచమ అష్టమాధిపతి ఇందాక చెప్పుకున్నాం, గురుడు వ్యయంలోకి వస్తున్నారు అక్టోబర్ పద్దెనిమిది తర్వాత. పద్దెనిమిది వరకు కూడా ఆయన అక్కడే ఉంటారు. మరి సింహరాశి వారికి షష్ఠ సప్తమాధిపతి ఈ యొక్క శనైశ్వరుడు వక్రీకరించి మీనంలో ఉన్నారు. ఏప్రిల్ ఒకటో తారీఖు నుండే సింహరాశి వారికి అష్టమ శని జరుగుతోంది, తెలిసిన విషయమే. రాహు వచ్చి మీకు సప్తమ స్థానంలో ఉన్నారు. కేతు మీ యొక్క జన్మ రాశిలో స్థితి పొంది ఉన్నారండి. సో ఇది మొత్తంగా గ్రహస్థితి. మొదటిగా ఆర్థిక సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే ఒకటవ తారీఖు నుండి ఇరవై నాలుగవ తారీఖు వరకు కూడా ఆర్థిక లాభాలు అయితే ఉంటాయి. బుధుడు ద్వితీయాధిపతి రెండు మూడు స్థానాల్లో ఉంటారు కాబట్టి ఆర్థిక లాభాలు ఉంటాయి. పాత డబ్బు రావడానికి, మీరు గతంలో ఇచ్చిన డబ్బు తిరిగి రావడానికి కొంచెం అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా పాత ఒప్పందాలు ఏవైతే ఉంటాయో అగ్రిమెంట్ చేసుకుని ఉండి ఉంటారు. ఏదైనా కారణాల చేత పొడిగింపబడ్డమో డిలే అవటమో జరుగుతూ ఉంటుంది కదా. సో ఆ పాత ఒప్పందాలు తిరిగి అమల్లోకి రావటం జరుగుతుంది. అదేవిధంగా వాహనాల మీద కూడా కొంత ధనపరంగా చూస్తే ఖర్చు ఉంటుంది. కొత్త వాహనం కొనుగోలు లేదంటే పాత గృహాలు రెనోవేషన్ చేసుకోవటం, దానివల్ల కూడా ఖర్చు గోచరిస్తూ ఉందని చెప్పవచ్చండి. మరి ముఖ్యంగా కుటుంబ సభ్యుడి యొక్క గృహ మార్పు, లేదు అంటే మీరు ఏదైనా ఇల్లు మారటం లాంటిది కూడా కనబడుతుంది గోచార రీత్యా. అదేవిధంగా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కూడా ఏవైనా అంటే ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుందండి. మరి కుటుంబ పరంగా చూసినప్పుడు ఈ యొక్క కుజుడు చతుర్థాధిపతి తృతీయంలో ఉన్నారు కాబట్టి అంటే కొంచెం సిబ్లింగ్స్కి ఏదైనా చిన్నపాటి గాయాలు తగలడం లాంటివి ఉండే అవకాశం ఉంటుంది. సో not major issue అని కాదు, అవకాశం అయితే కాస్త ఉంటుందండి. సో ఏదైనా ఈ ఎలక్ట్రానిక్ వస్తువులు షార్ప్ ఐటమ్స్తో మనం డీల్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరి సంతాన సంబంధం విద్యార్థులకు ఈ విధంగా ఉంటుంది. సంతానం సాధారణంగా ఈ మాసంలో సాధారణ స్థితిలో ఉంటారు. గురుడు యొక్క దృష్టి పంచమ మీద పడుతూ ఉంది పద్దెనిమిది వరకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే వీరి యొక్క చదువులో నిలకడగా ఉంటారండి. సో ఒకవేళ పెద్దవారై ఉంటే వారి పనుల్లో పెద్దగా మార్పులు ఉండవు. కాకపోతే స్టూడెంట్స్కి కొంచెం ఏకాగ్రత లోపం ఉండే అవకాశం ఉంటుంది. అంటే కొంత డిస్ట్రాక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఫోకస్డ్గా చదువుకోగలిగితే బాగుంటుంది. ఎందుకంటే ఈ యొక్క దసరా సెలవులు అయితేనేమి ఏదైనా కారణాల చేత ఆటపాటల్లో మునగటం ఉంటుంది. సో మళ్ళీ వచ్చి వెంటనే ఫోకస్ అనేది పెంచుకుంటే సరిపోతుందండి. ముఖ్యంగా ఎనిమిది ఆరు తొమ్మిది వరకు కూడా శుక్రుడు కేతుతో ఉండటం వల్ల చిన్నపిల్లలకి కొంత కడుపు సంబంధమైన కడుపు నొప్పి ఇట్లాంటివి ఏదైనా కొద్ది లిటిల్ బిట్ ఇండైజెషన్ కూడా కనపడుతూ ఉంది. మరి పద్దెనిమిది తర్వాత ఏంటంటే ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహము కర్కాటక రాశిలోకి రావటం వల్ల పరిస్థితులు మారతాయి. మీ యొక్క సంతానానికి సంబంధించి మీ యొక్క చిల్డ్రన్ సంబంధించిన కోరికలు ఏవైతే ఉంటాయో అవి నెరవేర్చుకోగలుగుతారండి. అదేవిధంగా సో పద్దెనిమిదో తారీఖు తర్వాత ఏంటంటే ముఖ్యంగా గురుగ్రహము వ్యయస్థానంలోకి రావటం వల్ల, బలమైన స్థితికి రావటం వల్ల పరిస్థితులు కాస్త మారతాయి. మీ యొక్క సంతానం వారి డిజైర్స్ ఏవైతే ఉంటాయో వారి కోరికలు నెరవేరుతాయండి. అదేవిధంగా నిలిచిన పనులు కూడా పూర్తవుతాయని చెప్పవచ్చు. మరి కొంతమంది పర్యటనలు కూడా ఏదైనా చిన్న చిన్న ట్రిప్స్ కూడా వేసుకునే అవకాశం ఉంది. మరి ఉద్యోగంలో ఉన్న వారికి ఏంటంటే ప్రమోషన్ లభించే అవకాశం ఉంటుంది పద్దెనిమిది తర్వాత. నిరుద్యోగులకి కూడా ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయండి. సో ధైర్యంగా మీరు ఇంటర్వ్యూస్ చేస్తూ కాన్ఫిడెంట్గా ఉండండి, ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే హాస్టల్స్లో ఉంటారో వారికి ఏంటంటే తాత్కాలికంగా గృహ బదిలీ అంటే ఇంటికి వెళ్ళటము, కొంత రిలాక్స్ అవ్వటము లాంటివి కూడా జరుగుతుందండి. మరి ఉద్యోగం ఈ యొక్క పోటీ ప్రపంచంలో ఉద్యోగ స్థితి ఏ విధంగా ఉంటుందంటే ఒకటవ తారీఖు నుండి పదవ తారీఖు వరకు కూడా ఉద్యోగులకి ఒత్తిళ్లు ఉంటాయి, అంటే స్ట్రెస్ ఉంటుంది, కొంచెం ప్రెజర్ ఉంటుంది. అదేవిధంగా జీతం ఆలస్యం అయ్యే కూడా అవకాశం కూడా ఉంది. ఈ సమయంలో కొద్దిగా వ్యాపారంలో చిన్న చిన్న ఆటంకాలు కూడా మనం చవిచూడవచ్చు. పదకొండవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా పరిస్థితులు మారతాయి. కష్టకాలంలో ఏంటంటే బాధ్యతలు వస్తాయండి. వచ్చినా కూడా మీరు ఆ బాధ్యతలను ధైర్యంగా సమర్థవంతంగా మీరు కంప్లీట్ చేయగలరు, సక్సెస్ఫుల్గా దాన్ని ఓవర్కమ్ చేయగలుగుతారు, డీల్ చేయగలుగుతారని చెప్పవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. కార్యాలయంలో మీ యొక్క కోరికలు నెరవేరుతాయని చెప్పవచ్చు. సో ఇప్పుడు రవి అనే గ్రహము మూడవ స్థానంలో పదిహేడు నుంచి కొంచెం బలహీనంగా ఉన్నప్పుడు మీకై మీరు రిజైన్ చేయడం కరెక్ట్ కాదు. ఒకవేళ మంచి ఆపర్చునిటీ కనుక వస్తే హ్యాపీగా మీరు సో అది ఒప్పందం చేసుకున్న తర్వాత కావాలంటే రిజైగ్నేషన్ మీరు పెట్టవచ్చు. సో అది సూచనగా గమనించండి. మరి ఈ యొక్క ప్రేమ జంటల విషయంలో చూస్తే సహజంగా శుక్రుడు ప్రేమకు కారకుడు. మొదట్లో శుక్రుడు కేతుతో మీ రాశిలో ఎనిమిదవ తారీఖు వరకు ఉంటారు. తొమ్మిది నుంచి ఆయన ద్వితీయంలో కన్యలో బలహీనంగా ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే శుక్ర కేతు, శుక్ర రాహు కూడా ఈ స్థితి శుక్రుడు రాహు మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి ప్రేమ జంటలు లేదంటే కొంతమంది జంటలు తప్పిదాలు చేసే అవకాశం ఉంటుంది. సో అక్రమ సంబంధాలను సంబంధ మీన్ వాటిని తప్పించాల్సిన అవసరం అయితే ఉందండి. కాబట్టి అలాంటి వారు కొంత పట్టుబడే అవకాశం ఉంటుంది కాబట్టి విరహానికి దారితీస్తుంది. So be careful. పదకొండు నుండి ముప్పై ఒకటి వరకు కూడా మళ్ళీ బాగుంటుంది. మీ మధ్య ప్రేమ అనురాగం పెరుగుతుందండి. బహుమతులు అంటే గిఫ్ట్లు ఇచ్చి పుచ్చుకోవటం లాంటివి జరుగుతుంది. ఆర్థిక లాభం ఉంటుంది. సో ఆర్థిక లాభం అనేది ఫైనాన్షియల్గా బెనిఫిట్ అవ్వడం అనేది మీ యొక్క జీవిత భాగస్వామికి ఉంటుంది అని చెప్పవచ్చు. మరి వ్యాపారం, ట్రేడింగ్ చూస్తే ముఖ్యంగా ఒకటో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు కూడా అనుకూలతలో ఉన్న ఖర్చు ఉంటుందని చెప్పవచ్చు. ఎందుకు తొమ్మిదో తారీఖు వరకు నైన్త్ మార్నింగ్ వరకు కూడా ఈ యొక్క శుక్రుడు మీ రాశిలో ఉంటారు కాబట్టి అమ్మకాలు ఉన్నా కూడా ఖర్చులు కూడా ఉంటాయి. సో అదేవిధంగా ఈ యొక్క చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి. కన్యలోకి వెళ్ళిన తర్వాత శుక్రుడు అది బలహీన రాశి అయినా కూడాను ధనస్థానం ద్వితీయ స్థానం కాబట్టి సో మీకు పరిస్థితి మెరుగవుతుందని చెప్పవచ్చు. బుధుడు యొక్క స్థితి అనేది బాగానే ఉంది కాబట్టి బాగుంటుంది. పనులు వేగవంతమవుతాయి, పెద్ద పెద్ద ఆర్డర్స్ వస్తాయి, పెద్దవారు కూడా సహకరిస్తారు. ఏదైనా మార్కెట్లో సీనియర్స్ కానీ ఎవరైనా హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది. పెండింగ్ వ్యాపార ఒప్పందాలు ఏవైతే ఉంటాయో లీగల్ ఒపీనియన్ కోసం ఏదైనా ఆగి ఉండి ఉంటే కనుక అవన్నీ ముందుకు వెళ్తాయి. ఆర్థికంగా కూడా లాభాలు ఉంటాయని చెప్పవచ్చు. రైతులకు సంబంధించి దేశానికి వెన్నెముక ఫార్మర్ కదా. సో కుజుడు బాగానే, తరణి పుత్రుడు కుజుడు బాగానే ఉన్నాడు. తృతీయంలో మరియు చతుర్థంలో ఉంటారు కాబట్టి రైతుల పరంగా బాగానే ఉంటుంది. పండించిన పంటకు మంచి సరసమైన ధరలు రావటం, పంట సజావుగా సాగటం అనేది జరుగుతుందండి. వృద్ధుల విషయంలో ఏంటంటే అష్టమంలో ఉన్నారు శనిచరుడు వక్రీకరించి ఉన్నారు. శుక్రుడు రవి కూడా కొంచెం ఈ మాసంలో బలహీన పొందుతారు కాబట్టి రెండవ వారం తర్వాత మీ యొక్క ఆరోగ్యంపై బాగా దృష్టి పెట్టాలి. సో మొదట్లో ఏంటంటే సింహరాశి వారు వృద్ధులే కాకుండా ఎవరైనా కూడాను శుక్రుడు మీ యొక్క రాశిలో ఉన్నారు కాబట్టి అందం మీద, గ్లామర్ మీద, వీటి వాటి మీద కొంత దృష్టి మరలుతుంది. కొంతమంది జిమ్ముకి వెళ్ళి జాయిన్ చేయటము, యోగాసనాలు ఇలా వేయటము, ఇలాంటివి ఏదైనా కొంత యాక్టివిటీస్ కొంత మీరు చేసే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. గృహానికి సంబంధించిన విషయంలో కూడా ఇంట్లో మరమ్మతులు కానీ చిన్న చిన్న మాడిఫికేషన్స్ కానీ మార్పులు చేర్పులు సుందరీకరణ కోసం ఖర్చు చేస్తారు. ఆ రకంగా మీ యొక్క ఆలోచనలు ప్రయత్నాలు కూడా ఉంటాయి అని చెప్పవచ్చు. మరి సినీ ఫీల్డ్ వారికి చూస్తే సెలబ్రిటీస్ కావచ్చు, మీ యొక్క మీడియా రంగంలో ఉన్న వారికి కూడా బాగుంటుంది. బుధుడు తృతీయంలో ఉన్నాడు కాబట్టి పర్టికులర్గా మీ టెలికాం మీడియా రంగంలో ఉన్న వారికి ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ ఉంటుంది. సో మంచి మంచి అవకాశాలు వస్తాయి. శుక్రుడు కొద్దిగా నీచలో ఉన్నారు కాబట్టి, బలహీన స్థానంలో ఉన్నారు కాబట్టి మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుంది. రాబోయే రోజుల్లో వీటి యొక్క ఫలితం అనేది అద్భుతంగా ఆర్థికంగా కానీ నేమ్ అండ్ ఫేమ్ పరంగా కూడా చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు అండి.
మొత్తంగా చూస్తే ఏంటంటే మనకు ఉద్యోగ పరంగా చూసుకున్నప్పుడు మొదటి పది రోజులు ఒత్తిడి ఉన్న రెండో వారం తర్వాత అద్భుతంగా ఉంటాయి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. విద్యార్థులు కూడా కొంచెం కంఫర్ట్ జోన్లోకి వెళ్తారు. తర్వాత మళ్ళీ ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉంది. మీకు ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క గురుగ్రహము ఏ స్థానంలోకి వచ్చిన తర్వాత ఇంటిలోని పనులు సజావుగా పూర్తవుతాయి. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. వ్యాపారం ట్రేడ్లో ఏంటంటే ముఖ్యంగా అమ్మకాలు ఉన్నా కూడా ఖర్చులు కూడా కొద్దిగా అధికంగా ఉంటాయండి. సో మీకు ఈ వ్యాపార ఒప్పందాలు ఏమైనా ఆగి ఉంటే అవి కూడా క్లియర్ అవుతాయని చెప్పవచ్చు. కాకపోతే మీరు వ్యాపారంలో ఉన్నవారు యంత్రపరమైన ఖర్చులు, వెహికల్స్ కానీ మిషనరీ కానీ కొంచెం రిపేర్ వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంది. మరి రెమెడీ పరంగా చూసుకున్నప్పుడు మీకు ముఖ్యంగా ఏంటంటే మూడవ వారం నుండి పదిహేడవ తారీఖు నుండి రవి ఆరోగ్యకారకుడు, ఆత్మస్థైర్యానికి కారకుడు, ఇలాంటి గ్రహం ఎప్పుడైతే కనుక రవి మీకు తృతీయంలో ఉంటారో అప్పుడు అంటే అఫ్కోర్స్ రవి బలహీనమైన గురుదృష్టి ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. మళ్ళీ వెంటనే గురుడు కూడా వ్యయానికి వెళ్తారు కాబట్టి గురుదృష్టి తప్పినట్టే కాబట్టి రాహుతో చూడబడుతూ ఉంటారు. సో రవి మీద రాహు అంటే గ్రహణయోగం స్థితిలో ఉంటారు కాబట్టి ఆత్మస్థైర్యం కానీ ప్రయాణంలో ఇబ్బందులు కానీ కొంచెం ఉండే అవకాశం ఉంటుంది. సిబ్లింగ్స్తో కానీ లేదు అంటే నేబర్స్ కొలీగ్స్ సహకారం కొంచెం తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది పదిహేడు తర్వాత. కాబట్టి సో ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవడం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, సో టు do list రాసుకోవడం, ఇవన్నీ చేస్తూ ఉంటే బాగుంటుందండి. సో అందుకనే ప్రతిసారి మనం చెప్పుకుంటూ ఉంటాం, ముఖ్యంగా ఫైవ్ ఎలిమెంట్స్ మీద ఫోకస్ చేయండి. ఏదో ఒకటి రెండింటి మీదనే కాదు, ఉద్యోగం, వ్యాపారము, లేకుంటే ఫ్యామిలీ సంబంధం, అలా కాకుండా H R M S C, H for health, R for relationship, M for money, S for spirituality, C for career. ఒక్కో దాంట్లో ఒక్కో గోల్ పెట్టుకున్నా కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది, హ్యాపీగా ఉండగలుగుతాం. జంక్ ఫుడ్ తీసుకునే అలవాటు ఉంటే మానేయటం కానీ గోల్ పెట్టుకోండి ఈ మాసంలో, లేదంటే జిమ్కి వెళ్ళటమా, వాకింగ్కి వెళ్ళటమా, సంథింగ్ ఏదో పెట్టుకోగలిగితే కనుక దాన్ని ఫాలో అవుతే చాలా బాగుంటుంది. హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి యాక్టివ్గా ఉంటే. సో are for relationship, ఏడవ స్థానంలో రాహు ఉన్నాడు, ఏడవ అధిపతి శని అష్టమంలో ఉన్నారు. సంబంధ బాంధవ్యాల ఇబ్బందులు ఉంటే ఎవరితో అయితే సంబంధ బాంధం సరిగా లేవో పాజిటివ్గా ఆలోచించడం మొదలెట్టండి. రివర్స్ సైకాలజీ చాలా బాగుంటుంది, వాళ్ళ బరువు అనేది మీరు తగ్గించుకోగలుగుతారు. ఎం ఫర్ మనీ, సో ధనము వస్తుంది, ఖర్చు కూడా అధికంగా ఉంది కాబట్టి ఖర్చు యోగం ఉన్నప్పుడు తెలివిగా ఎక్కడ ఖర్చు పెడితే సో భవిష్యత్తుకు ఉపయోగపడుతుందో చూసుకోవాలి. ఎస్ ఫర్ స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత, one task at a time, ఒక పని మీద ఒక టైంలో ఫోకస్ చేయటం, ఆ పని అయిన తర్వాత ఇంకో దానికి వెళ్ళడం, ఇలా చేస్తూ ఉంటే బాగుంటుంది. డైలీ పది నిమిషాలు కనుక మెడిటేషన్ చేస్తూ ఉండగలిగితే సో స్ట్రెస్ తగ్గించుకోగలుగుతాం. C for career, career goals పెట్టుకోవడం, చిన్న మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉంటుందా ఉంది అంటున్నాం. సో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఆ వాటిని పాజిటివ్గా ఒడిసి పట్టుకోవాలంటే ఏం నేర్చుకోవాలి, ఏం ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది, ఇలా గోల్స్ కనుక మీరు వీక్లీ గోల్స్, మంత్లీ గోల్స్ ఇలా డివైడ్ చేసుకోగలిగితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ముఖ్యంగా ఈ మాసంలో ఏంటంటే మనకు అక్టోబర్ ఒకటవ తారీఖున ఆయుధ పూజ ఉంటుంది, రెండవ తారీఖున విజయదశమి ఉంటుంది. అక్టోబర్ నాలుగు, అక్టోబర్ పద్దెనిమిది తేదీలలో శని ప్రదోషకాలం. ఆ సమయంలో మీరు అష్టమ శనిలో ఉన్నారు సింహరాశి వారు, సింహలగ్నం వారు. సో కాబట్టి ఏంటంటే శనికి అంటే ముఖ్యంగా తైలాభిషేకం చేసుకోవడం, నువ్వులు దానం చేయడం, దాని తదనంతరం ఏంటంటే శివయ్యకి శివుడికి అభిషేకం చేసుకోవడం మంచి ఫలితం ఇస్తుందండి. సో ఇరవై తారీఖున నరక చతుర్దశి, ఇరవై ఒకటవ తారీఖున దీపావళి అండి. సో మరియు VMK Astro-Numerology channel చూసిన ప్రేక్షకులందరికీ కూడా మరి ఒకసారి విజయదశమి మరియు దీపావళి పండుగ శుభాకాంక్షలతో. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.